ఈ చూసి నమస్కారం, బాపనపల్లి శారీస్ బాపట్ల. లాస్ట్ టైం కూడా టిష్యూ మోడల్స్లో పట్టించాము, ఇప్పుడు స్పెషల్ డిజైన్స్ ఇస్తున్నాం మీకు.
ఓకే.
టిష్యూలోనే డిజైన్ వీవింగ్ హ్యాండ్ మేడ్, ఇది కూడా హ్యాండ్లూమ్ స్పెషల్గా ఉంటుంది ఐటమ్ కూడా.
ఓకే.
కలర్ సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ దీంట్లో చాలా వస్తాయి మోడల్స్.
ఓకే, టిష్యూ పట్టు అండి.
టిష్యూ బొట్టు ఇది మామూలుగా టిష్యూ అంటే కొంచెం రఫ్గా ఉంటుంది అనుకుంటారు, స్మూత్ అనమాట.
ఓకే. ఆహాహా.
ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా చీర మొత్తం ఇలా వచ్చేస్తే పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఆహా.
బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. ఇదే డిఫరెంట్ అంటే సెల్ఫ్.
ఓకే, సెల్ఫ్ అండి.
ఇది మొత్తం జరీ వీవింగ్, టోటల్ మొత్తం జరీ వీవింగ్.
ఓకే.
మీరు మీకు కొనాలంటే ఏంటి, ఈ శారీ కావాలంటే 2000 రూపాయలు కొనాలి. మన ఈరోజు నుంచి 1299 ఇస్తున్నాం, 1299.
1299.
దీంట్లో 3 ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూపించబోతున్నాము.
ఓకే. ఆహా.
లేదంటే డైరెక్ట్ వందల పీసులు సప్లై చేయగలం.
ఆహా.
కలర్స్ కూడా డిఫరెంట్, మీకు మార్కెట్లో ఎక్కడ దొరకని కలర్స్ వస్తాయి ఇప్పుడు.
ఓకే.
స్పెషల్ కలర్స్ అన్నమాట.
ఓకే, ఇది మనకు గ్రే కలర్ అండి.
చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్.
ఈ మధ్యకాలంలో కనబడని కలర్ కోసం దీనిలో కనబడుతుంది అనమాట.
ఆహాహా.
ఎగ్జాక్ట్ ఎక్కడ కనబడదు కలర్స్.
పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి నాకు తెలిసి.
కలర్ మ్యాచింగ్ దీంట్లో 10 కలర్స్ తాగిస్తుంది దీంట్లో.
ఆహాహా. Okay,
Sea green,
nice.
Brownish,
next
చూడండి
సూపర్ అండి. కలర్స్ అసలు సూపర్ ఉన్నాయి కలర్స్ ఏదైనా కూడా. ఓకే.
చూడ రెండు ఒకటి ఉంటాయి కానీ
అవును, బట్ వేరియేషన్ అనేది ఉందండి.
కంపల్సరీ తేడా వస్తుంది.
ఓకే, మరొక డిజైన్. ఓకే. ఓకే.
కలర్స్ కూడా ఏంటంటే జనరల్గా కలర్ మ్యాచింగ్ చాలా రేర్ అనమాట. కలర్ మ్యాచింగ్ చాలా క్లాసికల్గా ఉంటాయి.
ఓకే.
పర్పుల్ మిక్సింగ్ అంటే ఒక దారం సిల్వర్ వస్తుంది, ఒక దారం సరికి కలర్ దారం వస్తుంది.
ఓకే.
మీకు ఫస్ట్ ఓపెన్ చేసింది వచ్చే బ్లూష్, ఇది పర్పుల్,
పర్పుల్ షేడ్. అవును.
ఇది పింక్, మెజంతా పింక్.
ఓకే.
నేను 10 కలర్స్ వస్తుంది చూడండి.
ఓకే, ఒక్క డిజైన్లో మీకు 10 కలర్స్ అండి. అసలు చాలా బాగున్నాయి శారీస్. ఎనీ అకేషన్కి బాగుంటాయి అన్నమాట ఈ శారీస్ వచ్చేసరికి. వీటిలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దు.
ఇవి మొత్తం 1299 అండి.
1299.
ఇప్పుడు నేను చూపించబోయే స్పెషల్ ఇంకో ఐటమ్, స్పెషల్ ఐటమ్ ఇది కూడా దసరా స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ స్పెషల్ ఐటమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి.
ఓకే.
బార్డర్ స్టైల్ కానీ చాలా క్లాస్గా ఉంటుంది. బార్డర్ కూడా స్పెషల్గా ఉంటుంది. శారీ మొత్తం చెక్, జరీ చెక్ వస్తుంది,
ఓకే సార్, ఇవన్నీ హ్యాండ్లూమే వస్తాయా?
హ్యాండ్లూమ్ మొత్తం.
హ్యాండ్లూమ్ వస్తుంది. ఓకే, కాంట్రాస్ట్ కలర్తో.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఈ కాంట్రాస్ట్ వస్తే కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ అయితే సెల్ఫ్.
ఓకే,
ఇవన్నీ టోటల్ డిఫరెంట్ టేస్ట్. ఇది వస్తే 1399.
1399. ఓకే, వీటిలో కలర్స్ అండి. బోర్డర్లో ఏ కలర్ వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఓకే,
దీనిలో మీకు నచ్చనే తీసుకోండి, బాగుంటుంది.
ఆహా, ఓకే, నచ్చింది కాదు, నచ్చంది తీసుకోండి.
నచ్చనే తీసుకోండి. Colours peach colour,
okay.
గోల్డెన్కి green combination, different combination. Black కాదు ఇది, డార్క్, ఫుల్ డార్క్ గ్రీన్.
ఓకే.
ఇది కూడా ఇది బ్లాక్ కాదు, ఇది గ్రీనే. డిఫరెంట్ డిషెస్ కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే, మరొక డిజైన్. చెక్స్లోనే మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయండి కొన్ని అయితే మాత్రం, మిగిలిన ఇట్లా ప్యారెట్ ఇట్లా కూడా వస్తాయి అన్నమాట. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
స్టైల్ అయితే అంటే యాక్చువల్గా మీకు బార్డర్ స్టైల్ కొంచెం మార్పు ఉంటుంది, అలా
ఓకే, నైస్.
ఆటోమేటిక్ తేడా వచ్చేస్తుంది. చూపించిన కలర్లో ఇదే బార్డర్ వస్తుంది, ఇదే borders, two borders different colours matching వస్తుంది.
Okay okay.
పైన వచ్చి బుటా కూడా మారిపోతుంది.
ఆహాహా.
ఇది వచ్చి బుటా వస్తుంది, ఇది బుటా లేకుండా వస్తుంది.
ఓకే. ఆహా.
ఇది 1399.
ఓకే, మరొక డిజైన్ కూడా చూద్దాం.
దానిలో బుటాల స్టైల్ వచ్చేసరికి పీచ్ కలర్,
ఆహాహా. ఓకే, చాలా కలర్స్ ఉన్నాయండి.
గోల్డెన్ కలర్,
ఒకటే ప్యాటర్న్లో మీకు బోలెడన్ని కలర్స్ అయితే ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది 20 కలర్స్ దాకా వస్తున్నాయి. ఈ బార్డర్ని బట్టి స్టైల్ బట్టి బార్డర్ మారుతూ ఉంటుంది.
ఓకే, మారుతూ ఉంటుంది. Okay, next grey colour with maroon colour combination. Next ఇది కనకాంబరం షేడ్ అండి with green colour, sky blue colour with maroon colour combination. Next ఇది మనకు సంపంగి కలర్ అండి, చాలా బాగుంది చూడండి. గోల్డిష్ షేడ్ అయితే వచ్చింది. Blue colour.
Green 10 కలర్స్, ఒక్కో డిజైన్ 10 కలర్స్ వస్తాయి.
Next green, Lux green అండి. ఓకే, అండ్ మరొక డిజైన్
ఇది 1499 అండి. ఇది
1499. ఓకే, చూడండి అసలు ఎంత బాగుందో ఈ శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకు బార్డర్ కలర్ వస్తుంది, పళ్ళు కలర్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
ఇది దీనిలో చాలా classical colours, only silver మ్యాచింగ్లో.
colours. Okay,
ఇంతకుముందు బార్డర్కి ఈ బార్డర్ డిఫరెంట్. ఇది కడ్డీ అని చూస్తుంది. ఇది
ఆరెంజ్ విత్ గ్రీన్, పెసరా గ్రీన్కి మెరూన్ కలర్. నైస్.
మరొక కలర్.
దీంట్లో మనకి ఏ కలర్ తీసుకోవాలో అర్థం కాదండి.
అవునవును, సార్ చెప్పినట్లుగా బాగుంది, తీసుకోండి మీరైతే. అలా ఉన్నాయండి కలర్స్ అయితే. ఓకే.
ఇది స్టైల్ మారుతుంది కొంచెం.
ఓకే. ఆహా.
బుటా స్టైల్ అంటే ఫ్లవర్స్ టేస్ట్ మారుతుంది.
ఓకే,
బార్డర్ స్టైల్ ఒకటే కానీ పైన వచ్చే ఫ్లవర్ మారుతుంది.
మారుతుంటుంది. ఓకే, ఎక్సలెంట్ అండి.
6 కలర్స్ వస్తాయి డిజైన్.
సో ఈ డిజైన్స్ లో మీకు నచ్చినటువంటి శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ అండి.
ఇది హ్యాండ్లూమ్ కాదు, ఇది పట్టు కాన్సెప్ట్స్, ఫ్యాన్సీ పట్టు కాన్సెప్ట్స్, ఆర్ట్ మిక్సింగ్ అంటారు.
హ్యాండ్లూమ్ కాదు. ఓకే. ఓకే.
ఇలా వస్తుంది.
ఆహా.
ఇంతకుముందు మనం ఇచ్చాం ఆల్రెడీ, కానీ కాస్ట్ ఎక్కువ ఇచ్చాము. ఇందులో నీళ్ళు మనం 999 ఇచ్చాము, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇప్పుడు మనం ఇస్తుంది ఈరోజు 999 2 ఇస్తున్నాం.
999కి 2 సారీస్.
2.
ఓకే.
అప్పుడు 999 సింగిల్ అమ్మాము, ఇప్పుడు 999 2 వస్తుంది.
ఇప్పుడు 999కి 2 వస్తున్నాయి.
ఆఫర్, స్పెషల్ ఆఫర్ వచ్చింది, ప్లాస్టిక్ బాక్స్లో వచ్చేసింది.
ప్లాస్టిక్ బాక్స్లో వచ్చాయి కదా సార్? కరెక్ట్. చాలా మంది తీసుకొని ఉండుంటారండి ప్లాస్టిక్ బాక్సెస్.
అంటే స్టైల్ మారుతుంది, ఫ్యాబ్రిక్ కొంచెం మార్పు వస్తుంది.
ఓకే.
ఆవర్ అయితే డిజైనింగ్ మాత్రం నెంబర్ 1 ఉంది.
ఓకే. సో ప్రతి డిజైన్లో కలర్స్ కూడా చూపిస్తున్నాం మీకు. సరే, ఈసారి మనకు ప్లాస్టిక్ బాక్స్ లేదా?
లేదు, బాక్స్ వితౌట్ బాక్స్ వస్తుంది.
బాక్స్ ఏం లేదు. ఓకే.
ఇలా వస్తుంది.
ఓకే, కలర్స్ అండి.
యాక్చువల్లీ ఏంటంటే ఇవి మనకి ఇది మ్యారేజ్ సీజన్ కాబట్టి ఫుల్ సేల్ ఉంటుంది అనమాట. బాగా లైక్ చేస్తారు ప్రతి వాళ్ళు కూడా. ఏంటంటే మన గిఫ్ట్ పర్పస్ బాగా లైక్ చేస్తారు.
ఓకే,
గ్రాండ్ లుక్ ఉంటుంది కదా శారీ కూడా. దాని మీద మనం కస్టమైజ్ చేసుకోవడానికి కూడా పనికి వస్తుంది.
బాగుంటుంది కస్టమైజేషన్ పర్పస్కి.
ఇది లెహంగా కూడా స్టిచ్ చేస్తారు, దీనికి లెహంగా స్టిచ్ చేస్తారు.
ఓకే, చిన్నపిల్లలకి పట్టు లంగాలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకసారి సరిపోతుంది.
శారీ తీసుకుని సరిపోతుంది,
ఒకరికి యోక్ పార్ట్ ఏమో పళ్ళు యూస్ చేయొచ్చు, ఒకరికేమో బ్లౌజ్ యూస్ చేయొచ్చు, చక్కగా ఉంటుంది.
బ్లౌజ్ తీసుకోవచ్చు. ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. దీనిలో 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay okay. Next. Okay.
Green and maroon.
ఇది parrot green mixing వస్తుంది. ఇది మెజంతా పింక్,
ఓకే
పెసర.
ఓకే, సూపర్ అండి.
దీంట్లోనే స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది చూడడానికి మెజంతా పింక్ మిక్సింగ్ వస్తుంది. ఒక శారీ గోల్డ్ తాని అంటారు. గోల్డ్ తాని అంటే ఒక పోగు వచ్చేసరికి జరీ, ఒక పోగు pink colour matching
జరీ వస్తుంది. Okay okay
ఇలా వస్తుంది. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్.
okay okay
దీనిలో వస్తే 4 కలర్స్. దీంట్లో కూడా
okay. Green lotus design అండి.
ఇలా వస్తుంది,
ఓకే, వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వచ్చేసరికి. పెట్టుబడికి అయినా కానివ్వండి, మనం యూజ్ చేసుకునే దానికైనా, అమ్మవారికి పెట్టేదానికైనా, ఎలా అయినా కూడా బాగుంటాయండి ఈ శారీస్ అనేది. సో ప్రీవియస్కు కూడా మనం చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అండ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఉంది. సో ఈ శారీ కూడా మనకు ఇంకా తక్కువ కాస్ట్లో అయితే మాత్రం ఈ ఐటమ్ అనేది తీసుకురావడం జరిగింది. సో వీటిలో కలర్స్ కూడా చూద్దాం. ప్రతి డిజైన్లో 4 కలర్స్ అయితే మీకు అవైలబిలిటీగా ఉంటాయండి. Okay, nice. And మరొక డిజైన్.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. స్ట్రైప్స్ వస్తుంది,
ఓకే,
బుటా స్టైల్స్లో మార్పు వస్తుంది.
ఆహా,
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే ఓకే.
శారీ మొత్తం లైన్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి పింక్ మ్యాచింగ్ వస్తుంది. బ్లూ అంటే పర్పుల్ బ్లూ,
గ్రే కలర్కి మెరూన్. ఓకే
పర్పుల్ బ్లూ వస్తుంది.
ఓకే,
ఇది ఫిరోజీ బ్లూ వస్తుంది.
ఫిరోజీ బ్లూ. ఓకే, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మరొక డిజైన్. ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా ఉంటుంది.
పళ్ళు వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది. Colour.
Different taste, colour matching చాలా డీసెంట్గా ఉంటాయి.
Okay ఓకే, సూపర్ అండి.
4 colour matching వస్తుంది.
ఈ డిజైన్స్ లో నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ ఇప్పటి వరకు మనమైతే అన్ని కూడా సెట్ వైజ్ చూసామండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనకు సింగిల్స్ ఉంటుందన్నమాట.
సో వీటిలో కలర్ ఆప్షన్ అనేది ఉండదు, ఓన్లీ సింగిల్ శారీనే ఉంటుంది, లైక్ డిజైనర్ వేర్ శారీస్ టైప్లో. సరే, ఇవి కూడా సేమ్ కాస్టా? 999కి 2నా లేకపోతే 999 2?
సేమ్ 999 2 వస్తాయి.
ఓకే ఓకే ఓకే
కానీ ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ ఏంటంటే ఫుల్ బ్రోకెట్ వస్తుంది, ఫుల్ వెయిట్లెస్ వస్తుంది, కోరా సిల్క్ వస్తుంది, లేదా ఆర్ట్ సిల్క్ వస్తుంది.
ఓకే. ఆహా.
ఏదైనా సరే ప్రైస్ సేమ్ ప్రైస్.
ఓకే
అయితే డ్యామేజ్ ఏమి ఉండదు, ఫ్రెష్ పీసులు అన్నీ.
okay, nice.
ఇది ఫుల్ వెయిట్లెస్ వస్తుంది, థిక్ రెడ్ మీద full brocade, tissue brocade.
Okay okay. And next sari చూద్దాం. ఓకే,
ఇది గోల్డ్ మీద బ్లాక్ మ్యాచింగ్ వస్తుంది,
gold black colour combination చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం.
black gold
సో ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలి మీరైతే మాత్రం.
సేమ్ ఫుల్ బ్రోకెట్ అండి. ఇది కూడా ఫుల్ వెయిట్లెస్ వస్తుంది, అన్నీ వెయిట్లెస్ వస్తాయి.
ఓకే
బ్లాక్ అండి ఇది బ్లాక్.
ఓకే,
ఈ మధ్య బ్లాక్ అనేది చాలా రేరు, చాలా రేరు.
చాలా రేర్ అసలు, ఈ ఒక్కసారియే కనిపించినట్లుంది మనకు కూడా.
ఇది చందేరి అండి, చందేరి మీద వీవింగ్, చందేరి మీద యాంటిక్ జరీతో, జరీ అనేది యాంటిక్ జరీ, జరీ మెరవదు, Same cost.
చందేరి. ఆహాహా ఆహా. ఇవి కూడా same cost sir? Okay.
Blouse వచ్చేసరికి ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్,
ఆహా. ఓకే.
సేమ్ చందేరి ఫ్యాబ్రిక్. ఇది కూడా చందేరి లెనిన్ అంటారండి, చందేరిలో లెనిన్ బేస్ అనమాట. ఇది
Okay. Peach colour,
Only silver.
only silver.
ఇది హాఫ్ వైట్ అండి, వైట్ కాదు, హాఫ్ వైట్ మిల్క్ సిల్వర్, వైట్కి సిల్వర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్పెషల్ బ్లౌజ్ ఇస్తాడు. జరీ బుట్ట వచ్చేసరికి సిల్వర్కి జరీ బుట్ట అనమాట.
ఆహాహా.
దీనిలో స్పెషలైజేషన్ ఉంది. మామూలుగా సిల్వర్ జరీ బుట్ట చాలా రేరు, సిల్వర్ సిల్వర్ వస్తుంది, అదే కాంబినేషన్ ఇస్తుంటారు,
అవునవును, గోల్డ్కి గోల్డ్ ఇస్తారు కానీ ఇది రెండు కలవడం అనేది చాలా rare.
చాలా Rare combination.
Okay
Blouse కూడా ఫుల్ బ్రోకెట్ ఇస్తాడు,
ఓకే ఓకే
స్మాల్ బార్డర్ వస్తుంది.
ఓకే. మరొక సూపర్ శారీ అండి, నైస్.
దాంట్లోనే సిల్వర్లోనే ఫుల్ బ్రోకెట్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఆహా.
శారీ ఎక్కడ కూడా డ్రాప్ అవడం ఉండదు మీకు. ఇది మనం కొనాలంటే ఇది 2000 పెట్టుకుని కొనాలి, ఇదే శారీ కొనాలంటే 2000 పెట్టుకునాలి.
ఓకే, ఇప్పుడైతే మీకు ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట.
ఇది టిష్యూ మీద వస్తుంది, full weight tissue fabric, చందేరిలో tissue అండి.
okay, టిష్యూ వస్తుంది.
మీకు ఇంతకుముందు ఇచ్చేసరికి ఫస్ట్ చూపించింది మనం ఈ వీడియోలో కాటన్లో టిష్యూ, అది సెకండ్ టిష్యూ, ఆ టిష్యూ చూపించేసరికి జరీ కాన్సెప్ట్ అది వేరు అసలు, అది మిల్ మేడ్ అంటారు అన్నమాట.
టిష్యూ అవును.
ఇది వచ్చి పౌర్ణమి.
ఓకే
మూడు రకాల ఐటమ్స్ మనం చూపించింది. ఇది చందేరి మీద టిష్యూ వస్తుంది.
ఓకే ఓకే, సేమ్ మనకు కలర్ ఆప్షన్. అండ్ మరొక సూపర్ శారీ అండి. బార్డర్ చూస్తున్నారు కదా ఎంత హైలైట్గా ఉందో, సిల్వర్ జరీతో వచ్చింది. ఓకే, అండ్ మరొక డిజైన్ అండి, లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఆహా.
శారీ మొత్తం కూడా ఎక్కడ డ్రాప్ అవడం ఉండదు. మీకు బుటాస్ ఇప్పుడు చూపించిన ఈ వీడియోలో చూపించిన ఇది కూడా ఎక్కడ డ్రాప్ అవడం ఉండదు.
కట్టుచెంగు దగ్గర నుంచి పళ్ళు పాటు వరకు కూడా మీకు డిజైన్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. అండ్ మరొక సూపర్ కలర్.
సేమ్ డిజైన్లో కలర్ మార్పు.
ఓకే. అండ్ మరొక డిజైన్ అండి, గ్రే కలర్లో.
నేవీ బ్లూ వస్తుంది.
Okay.
యాక్చువల్గా bluish matching.
Green and red colour combination.
ఇది గ్రే,
ఓకే.
గ్రేకి గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
ఆహా.
బార్డర్ సేమ్ బార్డర్ కలరే మీకు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా.
గోల్డిష్ బార్డర్ స్టైల్ మారుతుంది దీనిలో. ఇది గ్రేప్ కలర్ ఉంది.
ఓకే, చాలా రేర్గా వచ్చిందండి కలర్ అయితే మాత్రం.
కాంబినేషన్ చాలా రేరు.
అవును.
రామ గ్రీన్.
ఓకే.
కింద బార్డర్ స్టైల్ మారుతుంటారు అన్నిటికీ, ప్రతిదానికి కూడా బార్డర్ స్టైల్ మారుతూ ఉంటుంది. ఇది గ్రేలో డిఫరెంట్ టేస్ట్. ఇది మొత్తం వీవింగ్, ఇదంతా జరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తాయి.
ఓకే. ఓకే.
బ్లూ, ఫిరోజీ బ్లూ.
విత్ బ్లూ, నా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. పిస్తా గ్రీన్లో కొంచెం డార్క్ షేడ్ అండి. Okay. Black and maroon colour combination.
మొత్తం మీద ఈ వీడియో మొత్తం మీద మీకు బ్లాక్లో 2-3 పీసులు దొరుకుతాయి.
అవునవును.
బ్లాక్ అసలు చాలా రేరు, దొరకదు అసలు.
పట్టు శారీస్లో చాలా రేర్, బట్ మీకైతే 3 వచ్చినట్లున్నాయి శారీస్.
ఇది blouse total 3 piece black special design.
3 వచ్చాయి. Okay.
ఇది కూడా broad design. Silver same దాంట్లో Silver.
Silver grey. Okay, నైస్.
ఇది బ్లౌజ్.
సో మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇది కూడా
అగైన్ మనకు black and red colour combination.
black gold colour matching వస్తుంది.
Okay. So ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.